హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజైతే ఘనజీవామృతం గురించి తెలుసుకుందాం. ఇదైతే మాకు దగ్గరలో ఉన్న ఆర్గానిక్ ఫామ్ దగ్గరికి వెళ్ళి అక్కడ తీసుకొచ్చుకున్నామండి. ఇది పాతిక కేజీలు. ఇక్కడ ఘనజీవామృతం ఎలా ఉంటుందో చూడండి. ఇది ఆవు పేడ, ఆవు మూత్రం వాటితో తయారు చేస్తారు. ఈ విధంగా బాల్స్ లాగా ఇలా తయారు చేస్తారు. ఇది ఒక సేంద్రియమైన ఎరువు అనమాట. రసాయన ఎరువులు వాడకుండా ఇది ఒక గొప్ప ప్రత్యామ్నాయం. ఇది బయోమాస్, సహజ కార్బన్, నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం వంటి ముఖ్యమైన పోషకాలు కలిగి మొక్క పెరుగుదలకు మరియు పంట అంటే మొక్కలు మంచి దిగుబడికి ఇది చాలా దోహదపడుతుంది. రసాయనాల వాడకం వల్ల మట్టిలో సూక్ష్మ జీవరాశులు నశించి మట్టి నిస్సారమైపోయినప్పుడు, అలాంటప్పుడు ఇలాంటివి అంటే మట్టిలో ఉన్న సారవం మట్టిని సారవంతం చేయడానికి, అందులో ఉన్న సూక్ష్మజీవులను చైతన్యపరచడానికి ఇలాంటి సేంద్రియ పద్ధతులను పాటించడం వల్ల మళ్ళీ తిరిగి ఆ మట్టిని మనం సారవంతం చేసుకోవచ్చు. మనం టెర్రస్ గార్డెన్లో కంపోస్ట్లు అని రకరకాల ఎరువులను ఆర్గానిక్గా తయారు చేసి ఇస్తూ ఉంటాం కదా. నేనైతే అప్పుడప్పుడు ఇలా ఘనజీవామృతం కూడా ఇస్తూ ఉంటా. వీటిని చిన్నగా ముక్కల్లాగా దంచేసి మనం నీటిలో నానబెట్టేసుకోవాలి. రెండు రోజుల పాటు అలా ఉంచేసి రోజు పొ ఉదయం సాయంత్రం కర్రతో కలుపుతూ ఉంటే ఇది నీళ్ళల్లో కలుస్తుందన్నమాట. అంటే కొంచెం మెత్తబడుతుంది. తర్వాత దానిని డైల్యూట్ చేసి మనం మొక్కలకి ఇవ్వాలి. ఈరోజైతే ఉల్లి విత్తనాలు నాటాను, అలాగే హార్వెస్ట్ కూడా చేశాము. ఈ జీవామృతం గురించి తెలుసుకుంటూ వాటిని కూడా చూద్దాం. సాధారణంగా మన టెర్రస్ గార్డెన్లో మనం ఉల్లికాడలను అయితే పెంచుతాం. అంటే ఇంట్లో తెచ్చుకున్న ఉల్లిపాయలను తీసుకొచ్చి వాటిని నాటుకునే మొక్కలు వచ్చినవి ఉంటాయి కదా, వాటిని నాటితే ఉల్లికాడలు వస్తాయి. అంతేగాని ఉల్లిపాయలను అయితే చాలా అరుదుగా ఎవరో కానీ పెంచరు. ఈసారి అంటే నేను ఇంతకుముందు ఇవి మీరు నా పాత వీడియోలు చూస్తే తెలుస్తుంది. వాటిలో నేను ఇంట్లో తీసుకొచ్చిన ఉల్లిపాయలు మొలకలు వచ్చిన వాటిని నాటుకున్నాను. అలా నాటిన వాటికి ఉల్లి పువ్వులు అనేవి వస్తాయి. వాటి నుంచి ఇలా విత్తనాలు అయితే కలెక్ట్ చేసుకున్నాను. మనం ఉల్లికాడలు ఎప్పటికప్పుడు కట్ చేసేస్తూ ఉంటే ఈ విధంగా సీడ్స్ అయితే రావండి. మనం ఉల్లికాడల్ని కట్ చేయకుండా అలా ఉంచేస్తే మనకి ఈ విధంగా సీడ్స్ అయితే ఫామ్ అవుతాయి. ఇలా వీటినైతే ఇలా ఈ ట్రే అయితే నేను రెడీ చేసుకున్నా. ఇది చిన్నదండి, ఫిఫ్టీ రూపీస్ టబ్ అనమాట. దానిని మట్టి వేసుకుని బాగా తడిపేసేసి ఉంచుకున్నాను. ఇవైతే నల్లగా చిన్నగా ఈ విధంగా గింజల్లా ఉంటాయి. వీటిని ఇలా పలుచగా అయితే వేసుకోవాలి. ఉల్లిపాయల్ని మనం మూడు రకాలుగా పెంచుకోవచ్చు. ఈ విధంగా సీడ్స్ కలెక్ట్ చేసి వాటి ద్వారా గ్రో చేసుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో తెచ్చుకున్న ఉల్లిపాయలు తొడిమెలు ఉంటాయి కదా, రూట్స్ తోటి ఒకవైపు, వాటిని కట్ చేసి పెట్టినా కానీ వస్తాయంట. అలాగే మొలకలు వచ్చిన ఉల్లిపాయలు ఉంటాయి కదా మనం తెచ్చుకునే, వాటిని నాటిన ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న మొక్కల్లాగా వస్తే వాటిని మళ్ళీ విడదీసి మనం వేరేగా ప్లాంట్ చేసుకోవాలి. ఇవి మొలకలు రావడానికైతే కాస్త టైం పడుతుంది. ఈ విధంగా ఈ విత్తనాలు చల్లుకున్న తర్వాత పైన పల్చగా ఒక పొర మట్టి చల్లుకోవాలి. మట్టి చల్లుకొని ఈ మట్టిని రోజు కూడా తడుపుకోవాలి. కుదిరితే ఈ ట్రైన్ అయితే నీడలో పెట్టుకుని మొలకలు వచ్చిన తర్వాత మనం ఎండలో పెట్టుకోవాలి.
నేలలోని సూక్ష్మజీవులను పెంచేందుకు జీవామృతం బాగా ఉపయోగపడుతుంది. ఈ జీవామృతంలో ద్రవ జీవామృతం, ఘన జీవామృతం అని రెండు రకాలు ఉంటాయి. మట్టికి ఈ జీవామృతం వాడడం వలన మట్టిలో సూక్ష్మజీవులు, వానపాములు చైతన్యవంతమవుతాయి. అన్ని రకాల పోషకాలను మొక్కలకు అందించేందుకు ఇవి శ్రమిస్తాయి. ఈ ఘనజీవామృతం తయారు చేయడానికి దేశీ ఆవు పేడ కావాలి. దేశీ ఆవు పేడ దొరకనప్పుడు ఆవు పేడనైనా మామూలు ఆవు పేడనైనా తీసుకోవచ్చు. అలాగే ఆవు మూత్రం, బెల్లం, లేదంటే చెరుకు రసం కానీ తాటిపండ్ల గుజ్జును కానీ వాడతారు. అలాగే పప్పుల పిండి, శనగపిండి కానీ పెసర్లతోటి చేసిన పిండి కానీ, ఉలవలు, బొబ్బర్లు ఇలా పప్పులు ఉంటాయి కదా వాటి పిండిని, అలాగే పుట్టమన్ను. పుట్టమన్ను దొరకనప్పుడు మనం ఎటువంటి రసాయనాలు వాడని మట్టినైనా కానీ తీసుకుని వీటన్నిటినీ కూడా బాగా కలిపి నలభై ఎనిమిది గంటలు వీటిపైన ఏదన్నా కప్పి అలా ఉంచేస్తారు. ఇక్కడ టమాటాలు ఉన్నాయండి. టమాటాలను హార్వెస్ట్ చేద్దాం. ఇవైతే చక్కగా పండి కలర్ అది చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ ఉన్న ఈ చెట్లకైతే ఇంతకుముందు నేను చాలాసార్లు హార్వెస్ట్ చేశాను. ఇంక ఇవైతే అయిపోతున్నాయి. ఈరోజు ఈ టమాటాలను అయితే హార్వెస్ట్ చేద్దాం. ఘనజీవామృతాన్ని అన్నీ కలిపి నలభై ఎనిమిది గంటల పాటు అలా ఉంచేసిన తర్వాత దానిని ఇంతకుముందు మీకు చూపించాను కదా ముద్దల్లాగా, అలాగ బాల్స్ లాగా చేసుకుని వాటిని ఒక పది రోజులు బాగా ఎండకి ఎండే వరకు కూడా అలా ఎండలో పెట్టేసుకోవాలి. అలా ఎండబెట్టిన ఆ ఘనజీవామృతాన్ని మనం ఈ సంచుల్లో కానీ టబ్స్లో కానీ తీసుకుని నీడ పట్టున ఉంచుకుంటే మనం ఎప్పటికప్పుడు దానిని ముక్కల్లాగా చేసి నీళ్ళల్లో కలిపి రెండు రోజులు అలా నీళ్ళల్లో నానబెట్టేస్తే అది మెత్తబడుతుంది. దానికి ఇంకా మనం వాటర్ కలిపి మొక్కల మొదట్లో పోసుకోవచ్చు, వడకట్టి దాన్ని స్ప్రేలాగా కూడా చేసుకోవచ్చు. అలాగే ఘనజీవామృతాన్ని మనం కంపోస్ట్ ఏ విధంగా మొక్క మొదట్లో ఇస్తూ ఉంటామో అదేవిధంగా దాన్ని చిన్న ముక్కల కింద కొట్టేసి దాన్ని మట్టిలో కూడా అలా మొక్క మొదట్లో కూడా మనం పెట్టేసుకోవచ్చు. అలాగే సాయిల్ మిక్స్ చేసుకునేటప్పుడు కూడా మనం వాటిని మనకి కంపోస్ట్లు ఇవి అందుబాటులో లేనప్పుడు ఆ విధంగా ఘనజీవామృతాన్ని ముక్కల్లాగా కూడా చేసి సాయిల్లో కలుపుకోవచ్చు. టమాటాలు అయితే హార్వెస్ట్ అయ్యాయండి. అలాగే బెండ మొక్కలు పెట్టాను, వాటికి బెండకాయలు కూడా వస్తున్నాయి, వాటిని కూడా కట్ చేద్దాం. అలాగే బెండ మొక్కలకి ఈ విధంగా ఇది పౌడరీ మిల్యూ అంటారు కదా, అది బూడిద తెగులు అంటారు కదా, అదైతే వచ్చేసిందండి. ఇది రావడానికి కారణాలు అయితే ఓవర్ వాటరింగ్ అవ్వడం, ఎండ కూడా సరిగా లేకపోవడం, అంటే మట్టిలోని తేమ ఎప్పుడూ అలా ఉండిపోయి ఎండ సరిగా తగలకపోవడం వల్ల, అలాగే మనం ఫెర్టిలైజర్స్ కూడాను మనం వీటికి ఎరువులు అవి ఇస్తుంటాం కదా, అవి ఓవర్గా కూడా ఇవ్వడం వల్ల కూడా అలా వస్తూ ఉంటాయి. వీటికైతే బేకింగ్ సోడా స్ప్రే చేయడం లేదంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా సరిపోతుంది. ఇక్కడ వంకాయలు కూడా కొన్ని ఉన్నాయండి. ఇవి మొన్నటి వరకు చాలా బాగా కాసాయి. వీటిని హార్డ్ ప్రూన్ అయితే చేశాను. ఆ విధంగా కొమ్మలు అవి కట్ చేసేయడం వల్ల ఇప్పుడు కొంచెం క్రాప్ అయితే తగ్గింది, కానీ కొత్తగా చిగుళ్ళు అవి వస్తున్నాయి.
ఇక్కడ పచ్చిమిర్చి అయితే చాలానే ఉన్నాయండి. ఇక్కడ ఈ మొక్కలు మీరు గమనించినట్లయితే ఇంతకుముందు ఇంతకుముందు వీడియోస్లో చూస్తే తెలుస్తుంది, ఒక్కొక్కటి ఒక్కో టబ్లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న దాంట్లో అయితే ఒక పచ్చిమిర్చి మొక్కే ఉండేది. నాకు టబ్స్ అవి మళ్ళీ ఇప్పుడు సమ్మర్కి అన్నీ రెడీ చేసుకోవడం కోసం ఆ మిగిలిన టబ్స్లో ఉన్న ఈ పచ్చిమిర్చి మొక్కలను అయితే తీసుకొచ్చి, అంటే మంచి పూత పిందులతోటే ఉన్న వాటినే తీసుకొచ్చి ఇంకా వీటిలో నాటేశాను. ఉంటే బ్రతికితే బ్రతుకుతాయి, లేదంటే కొత్తవన్నా నాటుకోవచ్చులే అని. కానీ మాత్రం చాలా బాగా వచ్చాయండి మొక్కలైతే, ఏం పాడవలేదు, చనిపోలేదు. ఇవి అలాగే పూత పిందె కూడా రాలేదు, అవి అలాగే ఉన్నాయి. అలాగే మనం సమ్మర్కి అయితే మనం ఫిబ్రవరి నుంచే మొక్కలు విత్తనాలు అవి నాటుకోవడం అయితే చెయ్యాలి. ఎండలు పెరిగే కొద్దీ కూడా మనం నాటుకున్న అవి బ్రతికే ఛాన్సెస్ అవి తక్కువ ఉంటాయి. అందుకని నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అది రెడీ చేసుకుంటాను. అంటే లేయరింగ్ మెథడ్లో ఎండుటాకులు కిచెన్ వేస్ట్ తోటి టబ్స్ అన్నీ, అంటే కుదిరిన ఉన్న కాడికి అన్నిటినీ కూడా ఆ విధంగా రెడీ చేసేసి కొత్తగా విత్తనాలు అవి పెట్టుకుంటున్నాను. కిచెన్ వేస్ట్ తోటి మనం ఎండుటాకులతోటి లేయరింగ్ మెథడ్లో టబ్స్ అవి నింపుకోవడం వల్ల మనకి చాలా లాభం అండి. మనకి కంపోస్టు రెడీ అవుతుంది. అలాగే మట్టి కూడా చాలా తక్కువ వాడుకుంటాము. ఆ విధంగా తక్కువ వాడుకునే మట్టి అలా కంపోస్టు అది రెడీ చేసుకోవడం వల్ల మట్టి కూడా చాలా సారవంతంగా తయారవుతుంది, కంపోస్ట్ కూడా మనకి రెడీ అవుతుంది. ఈలోపు మనకి మొక్కలు కూడా పెరుగుతూ ఉంటాయి. కిచెన్ వేస్ట్తో ఎలా నింపాలి అనేది ఇంతకుముందు వీడియో అయితే మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడని వారైతే ఆ వీడియో కూడా ఒకసారి వాచ్ చేయండి. పచ్చిమిర్చి అయితే ఈరోజు బాగానే వచ్చాయండి. బెండకాయలు వంకాయలు తక్కువగానే ఉన్నాయి. నేనైతే ఎప్పటికప్పుడు కూరగాయలు తయారైనవి తయారైనట్టు హార్వెస్ట్ చేసేస్తూ ఉంటాను. ఒకసారి వీడియో తీయడం కోసం అలా ఉంచడం అయితే కుదరడం లేదు. ఇక్కడైతే ప్యాషన్ ఫ్రూట్స్ అండి, ఇవి రెడీ అయ్యాయి. ఇవి సమ్మర్ కదా, మనకి సమ్మర్ అనే కాదు ఎప్పటికప్పుడు ఇవి కాస్తూనే ఉంటున్నాయి. ఇవి జ్యూసెస్కి చాలా బాగుంటుందండి. ఇది మా ద్రాక్ష పాదండి. ఇది నేలపైన ఉంటుంది. ఇప్పటి వరకు అయితే మాకు ఇంతకుముందు చాలా చిన్న చిన్న గెలలు గుత్తులు అయితే వచ్చాయి, ద్రాక్ష గుత్తులు. ఈసారి అయితే మాకు తక్కువే వచ్చాయి, కానీ పెద్ద గుత్తులు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే ఇవి మా వరకు అయితే రావండి, పక్షులే ఇంకా పండిన కాయలు పండినట్టు అవే తినేస్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా చుక్కకూర అండి. ఇది చాలాసార్లు హార్వెస్ట్ చేశాను. ఈరోజు చుక్కకూర కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇలా ఆర్గానిక్గా మన టెర్రస్ పైన మనమే ఈ విధంగా కూరగాయలు ఆకుకూరలు పెంచుకోవడం మనకి అలవాటైన తర్వాత బయట కూరగాయలు అయితే అసలు తీసుకోవాలని అనిపించదండి. మేము బయట కొనడం అయితే చాలా తక్కువ. ఇంకా ఎప్పుడైనా టెర్రస్ పైన ఏమీ లేవు అని అనుకున్నప్పుడు మాత్రమే ఈ విధంగా కొంటూ ఉంటాం. కూరగాయలు పండించడం అది ఎక్కువ శ్రమ అనుకున్న వాళ్ళు కనీసం ఈ విధంగా ఆకుకూరలైనా పండించుకుని ఒకటి రెండు రోజులైనా మనం ఆర్గానిక్గా ఈ విధంగా ఫుడ్ అనేది తినడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది. ఇలా గార్డెనింగ్ చేయడం వల్ల మనకి వ్యాయామం చేసే పని కూడా అది ఒక రకంగా ఆ విధంగా కూడా అది మనకి చాలా ఉపయోగపడుతుంది.
కొత్తగా చేయాలనుకునేవారు, ఏమీ తెలియదు అని అనుకునేవారు ఈ విధంగా ఆకుకూరలతో స్టార్ట్ చేసి కొంచెం కొంచెంగా కూరగాయలు అవి పెంచుకోవడం వల్ల మనకి ఎక్స్పీరియన్స్ అనేది కూడా వస్తుంది. ఈ విధంగా మొక్కలపైన మట్టిపైన ఒక అవగాహన కూడా వస్తూ ఉంటుంది. ఆకుకూరలైనా కూరగాయలైనా మనం కోయడం లేట్ అయితే కూరగాయలు అయితే ముదిరిపోతూ ఉంటాయి. ఆకుకూరలు అయితే ఈ విధంగా పూత సీడ్స్ అవి వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ చుక్కకూర కొంచెం లేట్ అయ్యేసరికి దీనికి పూత వచ్చేసి సీడ్స్ అయితే తయారైపోతున్నాయి. అలాగే పక్కన పాలకూర కూడా ఉందండి. ఇక్కడ చూస్తున్నారుగా గుజ్జుగా. అసలు పాలకూర అయితే నేను ఎప్పటికప్పుడు కట్ చేస్తూనే ఉంటాను. కొంచెం దేనికి అవసరమైనా చక్కగా పైకి వచ్చి ఇలా ఫ్రెష్గా కట్ చేసుకుని వెళ్తుంటే ఆ రుచి, ఆ హ్యాపీనెస్ కూడా వేరు కదా. ఇక్కడ పాలకూర అయితే నాకు రెండు టబ్స్లో ఉన్నదండి. అది ఒకటైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ఒకటి ఇలా హార్వెస్ట్ చేసేసరికి ఇంకోటి అయితే ఎప్పటికప్పుడు రెడీగా ఉంటుంది. మనం ఆకుకూరలు అవి కూడా రెండిట్లో నాటుకోవడం వల్ల మనకి ఎప్పుడు కంటిన్యూస్గా ఆకుకూరలు వస్తూ ఉంటాయి. అలాగే కూరగాయ మొక్కలు పాదులైనా కానీ మనం ఒక్కటే పెట్టుకోకూడదండి. మనం పాదులు అలాంటివి అయితే ఒక రెండు మూడు టబ్స్లో పెట్టుకోవాలి. అంటే బీర పాదులు పెట్టుకుంటే వాటిని ఒక రెండు మూడు టబ్స్లో పెట్టుకుంటూ ఉంటే మనకి కంటిన్యూగా కూరగాయలు అనేవి వస్తాయి. కృష్ణబంతి పువ్వులండి ఇవి, చూడడానికి చాలా బాగుంటాయి. అలాగే మామూలుగా ఇంతకుముందు వీడియోస్లో చూశారు బంతి పువ్వులు, అవి అయితే అయిపోయినాయి. అవి సీడ్స్ కలెక్ట్ చేసుకున్నాను, మళ్ళీ నాటుకోవచ్చు వాటిని, అవి ఎప్పుడూ కూడా వస్తుంటాయి. ఇవైతే మనకి గార్డెన్లో చాలా ఉపయోగపడతాయండి కృష్ణబంతులు అయితే. ఇవి మనకి నెమటోడ్స్ అంటారు కదా, రూట్స్ అవి మన మొక్కలకి, పాదులకి, మొక్కలకి రూట్స్ అవి కూడా చిన్న చిన్న కాయల్లాగా అలా అవుతూ ఉంటాయి. వాటిని నెమటో నెమటోడ్స్ అంటారు. అలాగే కొన్ని రకాల పాదులకు కూడా, ఎగ్జాంపుల్ దొండపాదుకి చూస్తే గమనించినట్లయితే కొన్ని చోట్ల అలా కాయల్లాగా, అంటే తీగే ఒక కాయలాగా అలాగ బాల్లాగా తయారవుతూ ఉంటుంది. అలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి ఇలా కృష్ణబంతి మొక్కలనైతే మనం టబ్స్లో నాటుకోవడం వల్ల న్యాచురల్ మెథడ్లో ఆ నెమటోడ్స్ని కూడా కంట్రోల్ చేయొచ్చు. ఇది పాలకూర ఇంకో టబ్ అండి, ఇంతకుముందు చూసే ఉంటారు. ఒక టబ్ అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంతైతే వచ్చిందో పాలకూర. ఇవి గులాబీలండి, మొన్న చాలానే పూసాయి. ఒకటైతే ఉంది, మిగిలిన అయితే ఎండిపోయినాయి. అలాగే చామంతులను కూడా ప్రూన్ చేసేసుకోవాలి, ఇంకా మనకి సీజన్ అయిపోయింది కాబట్టి. ఇక్కడ చూస్తున్నారు కదా, టూ డేస్ తర్వాత అయితే ఇది ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీనిని బాగా మిక్స్ చేసుకుని మనం వాటర్లో డైల్యూట్ చేసుకుని మొక్కలకి ఇచ్చుకుంటే మొక్కల మట్టిలో ఉన్న సారాన్ని, అంటే మట్టి యొక్క నిర్జీవంగా ఉన్న మట్టిని ఇది సారవంతం చేస్తుంది. అలాగే న్యాచురల్గానే వానపాములు కూడా మనకి ఇలా ఘనజీవామృతం, ఆవు పేడ ఇలాంటివి ఇవ్వడం వల్ల మన మట్టిలో వానపాములు కూడా తయారవుతాయి. అలాగే ఘనజీవామృతం వల్ల మనకు ఉన్న ఇంకొక మంచి లాభం ఏంటంటే ఇది ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. మనం తెచ్చుకుని ఇది తయారైన తర్వాత ఆరు నెలల వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు.
ఎగ్జాంపుల్, మనం కంపోస్ట్లు ఇలాంటివి మనం తెచ్చుకుంటే అది మనం వెంటనే వాడేసుకోవాలి, మొక్కలకి ఇచ్చేసేయాలి. దానిని స్టోర్ చేయడం అయితే ఎక్కువ రోజులు కుదరదు. కానీ ఘనజీవామృతం ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే ఇది ఆరు నెలల వరకు ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇది ఇవ్వడం వల్ల మట్టి సారం పెరుగుతుంది, అలాగే మన మొక్కలు కూడా గ్రీన్గా పెరుగుతాయి, అలాగే కాపు పూత కూడా బాగా పెరుగుతుంది. ఈ విధంగా ఒక టబ్బు వాటర్కి అయితే నేను ఇప్పుడు మీరు చూసిన ఈ లిక్విడ్ అయితే నేను సగం వరకు వేసుకున్నాను. ఇక్కడ ఘనజీవామృతం ఎంత తీసుకున్నాను అనేది చెప్పలేదు కదా. ఘనజీవామృతం బాల్స్ అయితే నేను ఒక పాతిక వరకు తీసుకుని వాటిని ముక్కల కింద కట్ కొట్టేసుకుని వాటర్లో అయితే నానబెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా అడుగున ఏ విధంగా ఉందో. ఈ వాటర్ అయితే ఇందులో డైల్యూట్ చేసుకుని మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అలాగే మళ్ళీ ఆ టబ్బు మన ఘనజీవామృతం ఉన్నది కదా మిగిలింది, దాంట్లో ఇంకొంచెం వాటర్ పోసుకుని మళ్ళీ ఇచ్చుకోవచ్చు. అలాగే ఆ మిగిలిన దాంట్లో మళ్ళీ నీళ్ళు పోసి మనం నానబెట్టి మళ్ళీ ఇవ్వచ్చు. లేదంటే మొక్కల మొదట్లో అన్నా, లేదంటే కంపోస్ట్ బిన్స్ ఉంటాయి కదా వాటిలో అన్నా వేసుకుంటే మన కంపోస్ట్ అనేది ఇంకా స్పీడ్గా తయారవుతుంది. అదేవిధంగా ఈ ఘనజీవామృతం ఒక్కొక్క ఉండని కూడా మనం చిన్న ముక్కల కింద చేసి మొక్కల మొదట్లో కొంచెం మట్టి పక్కకు తీసి ఈ ఘనజీవామృతం పెట్టేసి మళ్ళీ దానిపైన మట్టిని కూడా మనం కప్పేసేయచ్చు. అలా పెట్టడం వల్ల మనం వాటరింగ్ చేసిన ప్రతిసారి కూడా అది తడిసి అందులోని సారం అంతా కూడా మన మొక్కలు అనేవి అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇలా ఈ నీటినైతే మనం ఆకుకూరలు, కూరగాయలు ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. సీడ్స్ పెట్టుకున్న మనం అలా సీడ్స్ పెట్టుకుంటాం కదా కొన్ని ట్రేస్, వాటిలో కూడా ఇచ్చుకోవచ్చు. దానికి దీనికి ఇవ్వాలి ఇవ్వకూడదు అని ఏం ఉండదు. ఇది అన్నిటికీ కూడా మనం ఇచ్చుకోవచ్చు ఈ వాటర్. ఇలా వాటర్ తీసేయగా మిగిలిన ఘనజీవామృతం మట్టిలాగా అలా ఉంటుంది కదా, దానిని చేతితో మెత్తగా చేసేసుకుని ఇంకా వాటర్ వేసి డైల్యూట్ చేసి ఇచ్చేసుకోవచ్చు, లేదంటే మట్టిలో కలిపేసుకోవచ్చు. ఇక్కడ టమాటా చూస్తున్నారు కదా, ఇది సైజ్ అయితే ఎంత పెద్దగా ఉందో. ఈ వెరైటీ అయితే అది న్యాచురల్గా అలా మట్టిలోనే అది వచ్చింది. సీడ్స్ అయితే నేను పెట్టినవి అయితే కాదు. ఈసారి ఇది సీడ్స్ అయితే కలెక్ట్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా దీనిని, ఇదైతే నేను మట్టిలో కలిపేస్తాను మొత్తం కూడా మెత్తగా చేసేసి. మళ్ళీ ఇది నాకు లేయరింగ్ మెథడ్లో నింపుకున్నాను కదా కిచెన్ వేస్ట్ టబ్స్, వాటిలో వేసేసుకుంటే కంపోస్ట్ ఇంకా స్పీడ్గా అవుతుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.